కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ కొనసాగుతుంది. తాజాగా జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ముందు విచారణకు ఐఏఎస్ స్మితా సబర్వాల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా స్మితా సబర్వాల్తో అన్ని నిజాలే చెప్తానని తొలుత ప్రమాణం చేయించినట్లు తెలిసింది. మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం బ్యారేజ్ల నిర్మాణ అనుమతులపై కమిషన్ స్మితా సబర్వాల్ను ప్రశ్నలు అడిగింది. కేబినెట్ ఆమోదం లేకుండానే మూడు బ్యారేజ్లకు చెందిన పరిపాలనా అనుమతుల జీవోలు తెలియజేశారా అంటూ కమిషన్ ప్రశ్నించగా, నా దృష్టిలో లేదని స్మితా సబర్వాల్ సమాధానమిచ్చారు. కొన్ని ఫైల్స్ సీఎంఓకి రాకుండానే, కేబినెట్ అనుమతి పొందకుండానే పరిపాలనా అనుమతులు పొందాయా అని కమిషన్ ప్రశ్నించగా, నాకు తెలియదు, అవగాహన లేదు అని స్మితా సబర్వాల్ సమాధానమిచ్చినట్లు తెలిసింది. కేబినెట్ ఆమోదం పొందకుండానే మూడు బ్యారేజ్ల నిర్మాణ పనులు ప్రారంభించారా అని కమిషన్ ప్రశ్నించగా, నాకు తెలియదని స్మితా సబర్వాల్ సమాధానమిచ్చారు. దాచడానికి ఏమీ లేదు, నిజాలు మాత్రమే చెప్పాలని ఆమెకు కమిషన్ సూచించగా, సీఎంఓకి వచ్చేటువంటి ప్రతి ఫైల్ సీఎం అప్రూవ్ ఉంటుందని, రెండు వేల పద్నాలుగు నుంచి పదేళ్ల పాటు గత ప్రభుత్వం సీఎంఓలో సెక్రటరీగా పనిచేశానని, సీఎంఓలో ఏడు శాఖలను చూశానని కాళేశ్వరం విచారణ కమిషన్కి ఆమె చెప్పినట్లు తెలిసింది. My role is limited general coordination మాత్రమే అని కమిషన్ ముందు ఆమె చెప్పారు. మూడు బ్యారేజీలకు సంబంధించిన ఏదైనా డిపార్ట్మెంట్ నుంచి నోట్స్ సీఎంఓకి వచ్చాయా అని కమిషన్ ప్రశ్నించగా, నా దృష్టిలో లేదు, నాకు ప్రస్తుతం గుర్తుకు లేదు అని కమిషన్కు స్మితా సబర్వాల్ తెలిపినట్లు తెలిసింది. అయితే కమిషన్ సంధించిన అధిక శాతం ప్రశ్నలకు నాకు తెలియదు, అవగాహన లేదు అంటూ ఆమె సమాధానమిచ్చినట్లు సమాచారం.